పగిడ్యాల మండలం ముచ్చమరి గ్రామానికి చెందిన వాసంతి కుటుంబానికి నష్టపరిహారం అందించిన రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల ఎంపీ బైరెడ్డి శబర్రెడ్డి బైరెడ్డి రాజశేఖర రెడ్డి నందికొట్కూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జయసూర్య వాసంతి కుటుంబానికి నష్టపరిహారం అందించడం జరిగింది এটা <icana> <champions> <tų lyai> <tusopedi kita> Can you jump? Can you jump? Do I say you produce money? I'm not going to get on the marriage of a particular. తీసుకో తీసుకోండి చూద్దాం చూద్దాం కొంచెం కాదు అంటే పక్కనే కిసారి ఉంది కాబట్టి మనం చాలా సంఘటన జరిగింది గతంలో కూడా కాబట్టి అవన్నీ కూడా ఇది అందులో ఇది ఒకటి కాబట్టి ఈ రోజు అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాం కానీ ముఖ్యమంత్రి ఆదేశాలు అన్న ఎన్నికలు అన్న లెక్కించి కూడా పది రోజులు ఎన్నికల ఆ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం నేను జనార్దన్ గారికి ఇక్కడ గ్రామం రావడం జరిగింది మాతో పాటు ఎంపీలు ఎంపీ గారు గారు అదే వారి జయశంకర్ గారు కూడా రావడం మరి కుటుంబాన్ని మరి పరమార్థం చేయాలని ముఖ్యంగా వచ్చాం మరి ఇప్పుడు ఇద్దరు బిడ్డలు పాప పాప అయితే ఈ అమ్మాయి కానీ చిన్న అమ్మాయి ఈ అమ్మాయి కలిసి చిన్న అమ్మాయిని కూడా ఏం చేసానికి చెప్పాలా ఆ వాళ్ళు కూడా మైనార్టీ వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు ఏదేమన్నా సార్ దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు వెనకాల వాటికి అడిగితే కానీ గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు ఎందుకంటే పిల్లలు అయితే ఆ చోవాన్ని ఏం చేశారో మనకు తెలుసు కాబట్టి కొత్తగా గారు ఇస్తారు కాబట్టి దీని వెనకాల ఎవరు ఉన్నారో వెతికి ఎంత వా ఎంతటి వాడైనా సరే వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి దాన్ని దోషులు ద్వారా కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీన్ని కూర్చా తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు చూడగా ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది ఆ దోషులు బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా బాధ్యత ఉంది కాబట్టి ఈ చిన్న పిల్లలు కూడా చదువు చదువు చెప్పి బాధ్యత కూడా మేము తీసుకున్నాం ప్రభుత్వం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పిల్లలు కూడా చదువు చెప్పింది ఆ ఇల్లు కూడా వారికి మరొత్త చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చాం ఆ ఇండ్లు కూడా చేసి మరమతు చేసే కుటుంబం ఏదైనా పరికల్పించమని కార్యక్రమాలు కుటుంబ పోషణ కోసం కూడా అనుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తాం సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా దృష్టి కూడా గంజాయి ఏదేమైనా గత ప్రభుత్వం చేసేటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు కోవిడ్ కావచ్చు ఇది జరగకూడని విధంగా జరగడం జరిగింది ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా వేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ యొక్క తల్లి ఆవేదన తండ్రి ఆవేదన ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిసి వేస్తా ఏంటి సమాజంలో ఈ విధంగా ఇంత పిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గం ఇది దీని వెనక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు దీంట్లో న్యాయం చేస్తాము ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టుపక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ సేవాలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు ఎన్ని బట్టినా ఆ బాడీ ఆచూకి దొరకడం లేదు ప్రయత్నం అయితే ఆగదు ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ తన విధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకు అందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి చాలామంది కొన్ని పత్రికలు రాశారు ఏదో ఇక్కడ రాలేదు వారు రాలేదు అని ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం జరుగుతూ ఉంది ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం వారందరినీ కూడా రివ్యూ చేసుకుంటా ఉన్నాం ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది అన్ని విధాల ప్రభుత్వము మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది వారిని ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తారు